మన ప్రభువైన యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామమున ఈ మంగళవారపు ఉదయకాలమున మా ఆత్మీయులందరికీ, నా తోటి జత పనివారైన దైవ సేవకులకును సంఘములకును మా వందనాలు శుభములు తెలుపుతూ ఉన్నాము. క్రీస్తునందున్న మీ అందరికీ సమాధానము కలుగునుగాక. ఆమెన్. ప్రభువునందు ప్రియమైన వారలారా, మన దేవాది దేవుడు ఈ సంవత్సరములో మూడవ మాసము పద్దెనిమిదవ తేదీ మనలను భూమి మీద ఆయుష్కాలాన్ని పెంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఈ దినము అనుగ్రహించినందుకు దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుదాము. ఈ దినమును బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రార్థిద్దాం. ప్రార్థన చేసిన తదుపరి పేతురు గారు వ్రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో నుండి కొన్ని మాటలు ధ్యానము చేద్దాము. దానికి ముందు చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము గల మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతి స్తోత్రాలు దేవా. గడిచిన దినములన్నిటా మమ్ములను కాపాడారు, రాత్రంతా కాపాడారు. నాయన, మాకు మరి ఒక దినము మీరు ఇచ్చినందుకై స్తోత్రాలు. ఈ మంగళవారపు ఉదయకాలమున మీ పాదాల సన్నిధిలో ప్రార్థించే ఈ భాగ్యాన్ని మాకు ప్రసాదించినందుకై స్తోత్రాలు. తండ్రి, మీరిచ్చిన ఈ నూతన దినమును బట్టి మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మహోన్నతుడు అయిన దేవా, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉంటున్నాయి. ఆయన ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను ధైర్యపరుస్తున్నందుకు వందనాలు. వారి జీవితంలో గొప్ప కార్యాలు మీరు జరిగించండి. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాసినటువంటి బిడ్డలు తండ్రి రిజల్ట్ కొరకు ఎదురు చూస్తున్నారు. నైనా వారికి మీ కృప చూపించి మీ కార్యములు జరిగించమని నేను ప్రార్థిస్తుంటున్నాను. అంత మాత్రమే కాకుండా ఒక సహోదరి తన కుమారుడు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ వ్రాశాడు, చక్కటి రిజల్ట్ కొరకు ప్రార్థించమని కోరారు. నైనా వారి కోరిక మేరకు ప్రభువా మేము ప్రార్థిస్తుంటున్నాము, చక్కటి రిజల్ట్ ఆ కుమారుడు పొందునుగాక. అంత మాత్రమే కాకుండా దయగల మా తండ్రి, తదితర ఎగ్జామ్స్ వ్రాస్తున్న బిడ్డలందరినీ బట్టి కూడా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము. నాయన, మీ కృప చూపించి కార్యాలు జరిగించండి. మహిమ కలిగిన మా తండ్రి, ఈ మాసము చివరిలోపు మరి ఎంబీబీఎస్ ఎగ్జామ్స్ రాసినటువంటి బిడ్డలకు రిజల్ట్ రాబోతున్నాయి. అందులో నిశాంత్ ఉన్నారు. కుమారుడిని జ్ఞాపకం చేసుకొని మంచి ర్యాంకు ఏసునామమున వచ్చునుగాక.
ఆమెన్. అంతేకాకుండా నీట్ ఎగ్జామ్స్ కొరకు బిడ్డలు సిద్ధపడుతూ ఉన్నారు. నీట్ ఎగ్జామ్ వ్రాయడానికి నాయన మీ కృపలో వారిని జ్ఞాపకం చేసుకొని చక్కగా వ్రాయడానికి, జీవితంలో ఉన్నతమైన స్థాయిలో ఎదగడానికి మీరు సహాయం చేయండి. గవర్నమెంట్ ఉద్యోగాల కొరకు ప్రయత్నం చేస్తున్న బిడ్డలకు మీరు సహాయమును అనుగ్రహించమని కోరుకుంటూ ఉన్నాను. అంత మాత్రమే కాకుండా మరికొన్ని ప్రార్థనా అంశాలు నా తండ్రి మీ పాదాల సన్నిధిలో వేడుకుంటున్నాను తండ్రి. క్షణికావేశములో నైనా ఎవరూ ఆత్మహత్యలు చేసుకోకుండా వారిని కాపాడమని, ఎవరూ దుర్మరణం పాలు కాకూడదని ప్రార్థిస్తున్నాము. నరహత్యలను నివారించగలిగిన దేవుడవు నాయన, అకాల మరణాలు సంభవించకుండా మీ కృప చూపించమని కోరుకుంటూ ఉన్నాను. మా దేశంలో, రాష్ట్రాలలో రౌడీజము, రాజకీయ కక్షలు, పనికిమాలిన పంతనాలు, పట్టింపులు పోవాలని ప్రార్థిస్తున్నాము. అంతేకాకుండా కులగజ్జి నిర్మూలము కావాలని ప్రార్థిస్తున్నాము. కులము కులము అని కొట్టుకొని చస్తున్నారు. కులము కూడు పెట్టదని తెలిసినప్పటికీ కూడా కులమనే పేరుతో ఎన్నో అరాచకాలు చేస్తున్నారు తండ్రి. అలాంటి కులగజ్జి యేసునామమున నిర్మూలమవునుగాక. నా తండ్రి, మరి పత్రికా విలేకరులను దీవించండి. జర్నలిస్టు నిజాయితీగా వ్యవహరిస్తూ ఉంటున్నారు నాయన, వారిని ఆశీర్వదించండి. పత్రికా విలేకరులకు, జర్నలిస్టులకు ఎలాంటి అపాయం కలగకుండా సహాయం చేయండి. అంతేకాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ను ఆశీర్వదించండి. లాయర్లను, జడ్జీలను దీవించండి. న్యాయముగా న్యాయము చేయనట్లుగా సహాయం చేయండి. టీచర్స్ను ఆశీర్వదించండి. పాస్టర్స్ని, పాస్టర్ అమ్మలను దీవించండి. రెవెన్యూ శాఖ వారిని ఆశీర్వదించండి. రిజిస్ట్రేషన్ ఆఫీసులో పనిచేసే గుమస్తా మొదలుకొని రిజిస్ట్రారు వరకు దీవించండి. ఎవరు కూడా లంచాలకు పాలు పడకుండా మీ కృప చూపించండి. లంచము అనే ఆలోచన యేసునామమున లయమవునుగాక. దేవా, ఇతర శాఖలలో పనిచేసేవారు ఎవరైనా సరే నాయన కకృతిపడి సొమ్ముకు ఆశపడకుండా నిజాయితీగా బాధ్యతలు నిర్వర్తించుదురుగాక. ఎందరో పేదలు నాయన మరి అధికారుల యొద్దకు వెళ్ళినప్పుడు అక్కడ నాయన అధికారులు సొమ్ముకు ఆశపడి బీదలని కూడా చూడకుండా లంచాలకు ఆశపడుతూ ఉంటున్నారు. అలాంటి వారిని మీరు సరిచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. అంత మాత్రమే కాకుండా వ్యవసాయదారుల కొరకు, రైతుల కొరకు, కూలీల కొరకు ప్రార్థిస్తుంటున్నాము నాయన. దీవించండి. ఎండ దెబ్బ వడదెబ్బ తగలకుండా కాపాడండి. ప్రైవేటు ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారి కొరకు ప్రార్థిస్తున్నాము. మీ చిత్తమైతే ప్రైవేటు ఉద్యోగాలు పర్మనెంట్ అవునుగాక.
వలస కార్మికులు నాయన సొంత గ్రామాలను, బంధువులను, స్నేహితులను, రక్త సంబంధికులను వదులుకొని ఆయా పట్టణాలలో, హైదరాబాదు లాంటి మహానగర పట్టణ మహానగరాలలో పనిచేస్తుంటుండగా ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా మీ కృప చూపించండి. పాపములో పడిపోకుండా సహాయం చేయండి. తమ కష్టానికి తగిన ప్రతిఫలము వారు పొందుదురుగాక. దళారీలు నాయన అమాయకులను మోసము చేసి ఇతరుల కష్టార్జితాన్ని దోచుకోవడానికి ప్రయత్నం చేస్తుంటుంటారు. అలాంటి వారి ప్రయత్నాలు యేసునామమున లయమౌనుగాక. ప్రభుత్వం విధించిన విధానాలు సరిగ్గా అమలు చేయబడాలని ప్రార్థన చేస్తుంటున్నాం. ప్రభుత్వము ద్వారా ప్రజలకు వర్తించవలసిన ప్రతిదీ కూడా న్యాయముగా ప్రజలకు వర్తించునుగాక. దీవించండి తండ్రి. దీర్ఘకాలిక జబ్బులతో బాధపడుతున్న వారికి స్వస్థతలు దయచేయండి. అప్పులు తీసుకొని కట్టలేక బాధపడుతున్న వారికి అప్పులు తీర్చుకునే మార్గము కనపడునుగాక యేసునామమున. విడిపోయిన భార్యాభర్తలు మరలా కలవాలని ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన కలిసి ఉన్నప్పటికీ కూడా గొడవలు పడుతూ, చిన్న చిన్న వాటికి గొడవలు పడుతున్న భార్యాభర్తలు సమాధాన పడాలి. త్రాగుడుబోతు భర్తలు మారాలి, గయ్యాలి భార్యలు మారాలి. వారిరువురు భార్యాభర్తలు కుటుంబానికి సాక్ష్యముగా ఉండాలని ప్రార్థిస్తుంటున్నాము. కుటుంబ వ్యవస్థను స్థాపించిన దేవా, మీరే కుటుంబాలలో నెమ్మది సమాధానము కలుగచేయువాడవని మీ వైపు చూస్తున్న వారందరి జీవితములో శాంతి, సమాధానము, సంతోషము, సమృద్ధి కలుగునుగాక అని ప్రార్థిస్తుంటున్నాము. దయగలిగిన మా తండ్రి, నా తోటి దైవ సేవకులు, సంఘాలు అయినా ఈ ఉపవాస దినాలలో ఉంటుండగా ఉపవాస దినములలో ఎందరైతే ఉపవసించి ప్రార్థిస్తున్నారో ప్రతిఫలమును ప్రసాదించండి. వాక్యానికి విరుద్ధముగా వచ్చే ప్రతి తలంపు నుంచి కాపాడండి, కాపాడమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. ప్రయాణాలలో ప్రమాదాలను తప్పించి క్షేమమును అనుగ్రహించండి. మీరే మహిమను పొందండి. ఈరోజు వివాహ దినము, జన్మదినము జరిగించుకుంటున్న మా ఆత్మీయ బిడ్డలను దీవించండి. దేవా, మీకు వందనాలు తండ్రి. ఇలాంటి దినములు మీ చిత్తమైతే రాకడ ఆలస్యమైతే అనేకములు వారు పొందుదురుగాక. విదేశాలలో ఉన్న మా ఆత్మీయ బిడ్డలను సైతము జ్ఞాపకం చేసుకుంటున్న వారి అవసరతలు అక్కరలు తీర్చి వారున్న ప్రాంతాలలో, వారున్న దేశంలో ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా సహాయం చేసి మహిమా ఘనత ప్రభావములు మీరు మాత్రమే పొందుమని మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముని సన్నిధి మనకెల్లరికీ మనము చేసిన ప్రార్థనలకు సదా తోడై ఉండునుగాక. ఆమెన్.
Amen. May God bless you. ప్రభునందు ప్రియమైన వారలారా, పేతురు గారు తన మొదటి పత్రికలో రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనములో, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరిగా ఉంచిపోయెను అని వ్రాశాడు. ఈ పత్రిక రాసిన పేతురు ఎంత గొప్పవాడో ప్రభు దృష్టిలో మనకు తెలుసు. కనుక అతను రాసిన ఈ పత్రికలో రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనములో యేసుక్రీస్తు అడుగుజాడలలో కొన్ని విషయాలు మనం చూద్దాం. క్రీస్తు మన క్రైస్తవ జీవితం అంతటికీ మాదిరి అని తెలుసు మనకు. అయితే ఆయన గుణగణాలలో కొన్నిటిని మనం ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. ఒకటి, యేసుక్రీస్తు విధేయత కలిగిన వాడు. హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం ప్రకారము విధేయత అంటే దేవుడు చెప్పిన పని సంపూర్తిగా నెరవేర్చడము. సమూయేలు మొదటి గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. యేసుక్రీస్తు తన చిత్తము కాక తండ్రి చిత్తానికి సంపూర్తిగా తల వంచి నెరవేర్చాడండి. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం ఐదు నుంచి తొమ్మిది వచనాలు. రెండు, యేసుక్రీస్తు తగ్గింపు స్వభావం కలిగిన వాడు. ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనం, తగ్గింపు స్వభావం కలిగిన వాడు. మూడు, యేసుక్రీస్తు క్షమాగుణము కలిగిన వాడు. సిలువలో ఆయన దొంగను క్షమించాడు, సిలువ చుట్టూ చేరిన మూకలను క్షమించాడు, నన్ను క్షమించాడు, నిన్ను క్షమించాడు, మన పాపములను క్షమించాడు ఆయన. కనుక క్షమాగుణం కలిగిన వాడు. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. తండ్రి మన పాపములను క్షమించుట, మనము ఇతరులను క్షమించే గుణము కలిగి ఉండుట. శత్రువులను ప్రేమించే వారిని మనము క్షమించాలి. శత్రువులను మనం ప్రేమించినప్పుడు వారిని క్షమించినట్లుగా భావిస్తుంటున్నాము. కనుక యేసు క్రీస్తు ఒకటి విధేయత కలిగిన వాడు, రెండు తగ్గింపు స్వభావం కలిగిన వాడు, మూడు క్షమించే గుణం కలిగిన వాడు. ఇట్టి గుణము మనము కలిగి ఉందుము గాక. ఆమెన్.